బీసీల ఆరాధ్య దైవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అలుపెరగని ఉద్యమ కిరీటం, బీసీల గుండె చప్పుడు, తన జీవితాన్ని బీసీలకు అంకితం చేసిన మహాయోధుడు టైగర్ are Krishnaiah పైన గురువారం రోజు రాత్రి కాళహస్తిలో జరిగిన దాడికి మేమందరం ఖండిస్తున్నాం. దాడి చేసిన వాడిని, ఆ దాడి చేపించిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము తీవ్రంగా ఖండిస్తూ కూకట్పల్లి వై జంక్షన్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర మేడ్చల్ జిల్లా బీసీ సంఘం, బీసీ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షుడు తెల్ల హరికృష్ణ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాతీయ కన్వీనర్ గుజ్జ కృష్ణయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం పృథ్వీ గౌడ్, తెలంగాణ బీసీ వికాస్ సమితి రాష్ట్ర అధ్యక్షులు బాసెట్టి నరసింగరావు, తెలంగాణ యూత్ ఫోర్స్ రాష్ట్ర అధ్యక్షుడు బింగి రాములు, మేడ్చల్ జిల్లా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు డోలక్ నరసింగరావు, సీనియర్ పాత్రికేయులు లాజర్, ఎమ్మార్పీఎస్ బీసీ సీనియర్ నాయకులు కమలాకర్, సదానంద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వికాస్ సమితి రాష్ట్ర అధ్యక్షునిగా మరి దీన్ని ఖండిస్తున్నాము. కూకట్పల్లి నియోజకవర్గము హరికృష్ణ గారు, మిగతా మన యూత్ ఫోర్స్ బింగిరాము గారు, పృథ్వీ గారు, మరి డోలక్ నరసింహరావు గారు, మిగతా అందరూ కూడా ఇక్కడ విచ్చేసి మరి గుజ్జల కృష్ణ గారు, మరి ఏదైతే రాజకీయంగా భౌతిక దాడులు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. హరికృష్ణ ఒక జాతీయ నాయకుడు, ఒక బీసీ నాయకుడు, మన ఇంత గొప్ప నాయకుడి మీద ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా కొంతమంది ఇట్లా రాళ్ళు విసరడం బాధాకరము. ఇది ప్రజాస్వామ్యంలో విరుద్ధము, ప్రజాస్వామ్యమే మన చాలా శోచనీయము. కాబట్టి దీన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నాము. జై బీసీ.